జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం. Vasavi silver star KCGF Penugonda Ramesh, zone chairperson Narsipatnam district B216 వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
A new place, a new home for
Vasavian Gudipati Ravi, club secretary, Nakrekal district B104 వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
A while, let me feel alive.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Vasavian Kanchan Sairam, club treasurer, Sri Chittarama Gajula Ramavaram district B105 వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Nothing to hold me back, take my time.
Just enjoy.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న మన వాసవి నాయకులను చూద్దాం. Vasavian Penugonda Lalithadevi, club president. Vasavian Penugonda Suribabu, club secretary. Jadangi, district B210 ఏవికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
The ride. A new man.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దివ్యాశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.
Passing by, life is good, best I've ever felt.